అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. ఓ చిన్న జోక్. ప్రఖ్యాత ఆంగ్ల రచయిత జార్జ్ బెర్నార్డ్ షా దగ్గరికి ఒక ఇంటర్వ్యూ చేయడానికి ఒక అందమైన యువత వచ్చింది. బెర్నార్డ్ షాకి 40 సంవత్సరాలు దాటినా కూడా వివాహం చేసుకోలేదు, వివాహం కాలేదు, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. అందుకని ఈవిడ, మిస్టర్ షా, మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే నా అందం మీ తెలివి కూడా మనం పుట్టబోయే పిల్లలకు వస్తాయి కదా, ఏమంటారు అని అడిగింది. నిజమే, కానీ నా అందం మీ తెలివి వస్తే కష్టమేనే పిల్లలకి అనేసెట్ట మిస్టర్ షా. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.